Hi.
<laughs>
اليوم go to sell my car.
أيوه.
Okay. اليوم you have funny have شنو joking يسوي وناسه شنو؟
So funny funny comedy.
Yes, comedy. Go أنا تشيرن my friend تشيرن go to شويخ.
شويك.
اي يشتري سيارة new car، بعدين sell أنا تشيرن يقطي أنا هناك ويرجع.
New car. Yes.
فنشارككم حديثنا اليوم وطريقنا الطويل. تعرفت على تشيرن، تشيرن صديقته من زمان 10 سنة.
مزمان 10 سنة.
<laughs> صح، نصحته، قاعد ينصحني هالزواج، قلت أنا ما أبي اتزوج الحين، فمستانسين.
<laughs> 10 سنة بابا. <laughs>
فشنو بعد؟
بس خلاص.
بس خلاص يلا see you.
See you. He is my friend Umar. మా బావ కొడుకు అన్నమాట.
<laughs>
చాలా మంచోడు, నాతో చాలా క్లోజ్గా ఉంటాడు. నేను మా ఉమ్మర్ వచ్చేసి ఇద్దరము షువేక్లో బండి కొన్నాడు లెక్సిస్, తీసుకురావడానికి వెళ్తున్నాము. ఇప్పుడు వదిలేసి తీసుకొస్తాను, బండి తోలండి అన్నాను. నేను వీడియో తీయాలని నువ్వే తోలమంటే తాలుతా ఉన్నాడు. ఇద్దరు వెళ్ళేసి సువేక్కి తీసుకొని వస్తాము. అలా వెళ్తూ ఫన్నీగా కొంచెం కామెడీగా మాట్లాడుకుంటూ అలా వెళ్తూ ఉన్నాము. పెళ్లి చేసుకో అంటే నేను చేసుకోను అంటా ఉన్నాడు. ఎందుకు, రోజుకు ఒక అమ్మాయి ఉంది నాకు, నేను ఎందుకు పెళ్లి చేసుకోవాలా, బాగా ఎంజాయ్మెంట్ ఉంది. మా డాడీ రోజు పెళ్లి చేసుకోమంటున్నాడు, నేను చేసుకోనని చెప్తా ఉన్నాడు. నేను కూడా చేసుకో మంచిదంటే వద్దు, పెళ్ళి ఎందుకు, అన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, హ్యాపీగా ఉంది ఇలానే అని చెప్తా ఉన్నాడు. Please subscribe D Charan vlog.
نسيت معلومة، مريح وأنا قاعد اسوق، شوف خليه مريح.
<laughs> My driver, my driver.
<laughs>
Thank you, thank you Umar, thank you for making video.
Thank you, thank you شيرين.
మా ఉమ్మర్ గారిని ఐఫోన్ ఉంటే ఈరా నేను యూట్యూబ్ వ్లాగ్స్ చేసుకోవాలంటే కర్బానని చెప్తా ఉన్నాడు. ఈరా నేను తయారు చేసుకుంటానంటే చూస్తానని చెప్తా ఉన్నాడు. వాడిని కానిస్తే మీకు ఆ ఫోన్ చూపిస్తా ఖచ్చితంగా. లాజీ మేబీ అత్తి ఉమ్మర్ అది ఐఫోన్ ఆశా నాన్న ఏబి సవి యూట్యూబ్ ఐవా వతే ఐఫోన్ ఇన్షాల్లా అనా సవి మియా మియా వీడియోస్, yani savi 4K videos, 4K videos
صح، أنا أجيب حق شيرين ايفون. خلاص إيه، نسوي لكم مقطع جديد واضح جدا.
جديد. أيوه لازم عمر يبي واحد هرمة مال هندي.
<laughs>
Please contact Umar. <laughs> He need to marriage one Indian girl, one beautiful girl. Please contact him.
هذا شنو اسم منطقة داخل الهند؟ شنو اسم؟
Kerala, Hyderabad,
مو كيرلا، اللي واجد، لا اللي واجد حلو.
Bengaluru,
لا وش الاسم؟
Goa,
لا
شنو هذا منطقة بعد؟ في منطقة واجد.
هذا البنية واجد حلو، واجد فلوس. كثير أنا اعلمك يا شباب.
ما يعرف، لازم انت يعرف.
مومباي.
مومباي.
I'm joking, I'm joking.
مومباي مومباي.
مومباي هذا في واجد.
ముంబై منطقة كبير هذا.
أدري واجد.
في بنية واجد مني.
واجد.
ఒక ముంబై గర్ల్ కావాలంట మనోడికి. ఎవరున్నా ఉంటే కాంటాక్ట్ చేయండి, నేను నెంబర్ పెడతాను, మా ఉమ్మర్ నెంబరు. మంచోడు. పెట్రోల్ పట్టించుకోవడానికి వచ్చాము ఇక్కడికి. పెట్రోల్ కాడ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది, జనాలు ఎక్కువ ఉన్నారని చెప్పేసి మా వాడు ట్రాలీకి పోయినాడు అనమాట. అసీర్ తీసుకొస్తానని పోయినాడు, ఏదన్నా జ్యూస్ తీసుకొస్తానని. వద్దంటే తీసుకురావడానికి వెళ్ళాడు. మంచోడు మావాడు.